వినాయక చవితికి వినాయకులు ఇక్కడ హోల్సేల్ రేటే ఉన్నాయి చూడండి.
గరుడ వినాయకుడు అంట చూడండి, పెద్దది స్మాల్.
వినాయక చవితి పెట్టుకునే వాళ్ళు పల్లెటూరులో కానీ టౌన్లో కానీ మందు తాగి చికెన్ తిని ఎవరు వినాయకుల దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే ఇడిగే మన ఆంధ్రప్రదేశ్ దరిద్రంగా తయారవుతుంది. తాగేది తినేది సామి దగ్గర ఆ మైకులు పెట్టి ఆ డీజేలు పెట్టి భక్తి పాటలు ఒకరు పెడుతున్నారు చెప్పండి. ఊర్లో ఒకరు ఎక్కించిందంటే అవే ఊ అంటావా మామ ఇట్లా పాటలు ఎక్కువ పెడుతున్నారు.
మహాభారతమా?
ఇవి పెట్టకండి.
వినాయకుడు ఇది శివుడు ప్లస్ ఆవు ఉంటుంది, బాగుంటుంది చూడండి వినాయకుడు.
పెట్టుకుని చేయండి, నమస్కారాలు చేయండి, పుణ్యం వస్తుంది.
ఇది కూడా, ఈ వినాయకుడు కూడా ఎక్సలెంట్గా ఉంది, నార్మలే.
లేకపోతే పాపాలు వస్తాయి. వీటికే పాపాలు ఎక్కువ అయిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మీరు కానీ కరెక్ట్గా వినాయకుడిని కానీ కూర్చోబెట్టి వేయకపోతే అనుకో ఊరికి దరిద్రం వస్తుంది.
ఇది
ప్రతి ఒక్కరు ఆలోచించండి.
కృష్ణుడు అంట వినాయకుడు.
మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది ఇది కూడా అంతే, శ్రీకృష్ణుడు, చిన్న శ్రీకృష్ణుడు, పెద్ద శ్రీకృష్ణుడు.
మీ ఊర్లో పెద్ద మనుషులు కానీ లేకపోతే కన్నా ఆంజనేయ స్వామి ఇట్లా శ్రీకృష్ణుడు ఇట్లా వినాయకుని పెట్టుకోండి.
ఇది శివుడు పార్వతి.
మీ ఊర్లో గోపికలు లేకపోతే గోపికలు వినాయకుని పెట్టుకోండి.
వినాయకులు అయితే హైలైట్గా ఉన్నాయి. ఇది బేరం అయిపోయిందంట, బేరం అయిపోతే అట్లా ముఖానికి కట్టేస్తారు.
మీ ఊర్లో ఏం లేకపోతే ఆ వినాయకుని పెట్టుకోండి. ఊరు అనేది బాగుపడుతుంది.
ఇది కూడా కృష్ణుడు, పక్కన గోపికలు ఉన్నారు, రాధ, ఆవు, ఇది ఆంజనేయులు, ఈ పక్కన రాముడు, అయోధ్య అంట.
లేకుంటే గిన ఊరు సర్వం నాశనం అయిపోతుంది. పల్లెటూరు కానీ టౌన్ కానీ అభివృద్ధి చాలా స్థాయిలో వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు పొద్దున్న మార్నింగ్ లేస్తానే ఎవరెవరు చేయి చేయి నెత్తి మీద పెట్టాలని చూస్తారు ఐదు వందలకు వెయ్యికి.
ఎట్లా చూడండి, ఎక్సలెంట్గా ఉంది.
నిజాయితీగా బతకండి. ప్రతి ఒక్కరు పక్కనోని గురించి ఆలోచిస్తున్నారు కానీ మనం ఎట్లా ఎదగాలని ఆలోచించరు.
గుడి కూడా కట్టించినారు పైన అయోధ్య. మన మన ఓపెన్ చేసినాడు కదా నరేంద్ర మోడీ, ఆ టైపు
ప్రతి ఒక్కడు పక్కింటోని పెళ్ళాం గురించి ఆలోచిస్తారు కానీ మన పెళ్ళాం ఎట్లుందని ఆలోచించరు. ప్రతి ఒక్కడు సర్వం నాశనం అయిపోతున్నారు.
వినాయకులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఒకటి బీభత్సంగా ఉన్నాయి.
రోడ్ల మీద వచ్చి పడేది, బీడీలు కడుక్కునేది, తాగే కడుక్కునేది, వస్తాపడే ప్రభావం లేదు.
ఇక్కడ పులి మీద కూర్చున్నాడు చూడండి వినాయకుడు.
నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి.
అంటే అన్ని దేవతలే పెట్టారు.
ఈసారిన ఈ వినాయకుడు బాగు చేసి అందరూ సంతోషంగా ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటాను మన ఛానల్ తరపున.
బయట మాదిరి బాహుబలి అంట తిక్క తిక్క వినాయకులు లేవు. కింద ఎలకుంది చూడండి.
మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు.
వినాయకులు అయితే సూపర్గా ఉన్నాయి. మన కోరిన వినాయకుడు ఉన్నారు ఇక్కడ. బయట కూడా ఉన్నారు చూడండి. ఇది చాలా బిగ్ సైజ్ వినాయకుడు. మనకి ఏ టైప్ కావాలి, ఏ మోడల్ పడితే ఆ మోడల్ ఉన్నాయి. వెరైటీ వెరైటీ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి వినాయకులు అయితే. ఈసారి మనకు అన్ని దేవతలే పెట్టారు ఇక్కడ, అంతే చిల్లర చిల్లర లేకోకుండా. ఎందుకంటే శివుడు ఆంజనేయులు, కింద ఆవు, కింద శివుడు, అట్లా మంచిగా పెట్టారు వినాయకులు. అంటే చిల్లర చిల్లర లేకోకుండా దేవతలు పెట్టారు. బయట అయితే బాహుబలి అంట తిక్క తిక్క పెడతాంటారు, బాహుబలి అంట ఏదో అవి అంట హీరోయిన్లు అంట. ఎందుకంటే మనం పండగ చేసుకున్నప్పుడు సాములు పోయి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇది గరుడ వినాయకుడు ఎట్లుందో చూడండి, ఎక్సలెంట్గా ఉంది వినాయకుడు. ఇవన్నీ స్మాల్ వినాయకులు ఎట్లున్నాయి చూడండి. చిన్న చిన్న వినాయకులు ఉన్నాయి. అన్ని బుకింగ్ అయిపోయినాయి అప్పుడేను, సగాని సగము. ఇక్కడ వినాయకుడు తాండం చేస్తున్నాడు. ఇది కూడా చూడండి. వినాయకులు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి వినాయకులు. మనం తీసుకెళ్ళాలి కానీ ఇప్పుడైతే సలీస్గా ఉంటాయి రేటు. లక్ష రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు ఉండాలంట వీళ్ళ దగ్గర వినాయకుడు. పైన ఆవు ఉంది, కింద కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చున్నాడు వినాయకుడు. ఇవన్నీ బుకింగ్ అయిపోయినాయంట కొన్ని, ఇట్లా కవర్ కట్టినటువన్నీ. ఇది కూడా వినాయకుడు బుకింగ్ అయిపోయింది.
పర్లేదు, నేను తీస్తాను. గరుడ వినాయకుడు ఇక్కడ చూడండి, పెద్దది, స్మాల్ కూడా కాదు, బిగ్ సైజు. ఎట్లుంది చూడండి.
పోతారండి మనవరాలు ఆడపిల్ల ఊరికెళ్ళంట నలుగురు.
ఆన్ చేసినావా? ఇక్కడ వినాయకుడు ఉంది, శివుడు plus Anjaneyulu. Cheap and best అయితే ఉంటుంది. లక్ష లక్షన్నర అంట, లక్షన్నర చెప్తున్నారు, మినిమం లక్ష రూపాయలకి ఇస్తారు చూడండి. ఆ పక్కన శివుడు, ఈ పక్కన ఆంజనేయుల స్వామి, కి- వినాయకుడు. చీప్ అండ్ బెస్ట్ అయితే హైలైట్ గురించి చూడండి. కావాలంటే ఎవరన్నా పర్చేస్ చేయండి. ఎందుకంటే ఈ వినాయకుడు పెట్టుకున్నామంటే ఈ సంవత్సరం మనకున్న పల్లెటూరులో కానీ అన్ని దరిద్రాలన్నీ పోతాయి.